అదే రాదా అవునా?
ఆర్ని రవి పాలేరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఒక ఎక్స్ మిలిటరీ మ్యాన్, 6-7 సంవత్సరాలు మిలిటరీలో పనిచేసి వచ్చి అత్యంత పటిష్టంగా ఉండే కార్యకర్త, నాయకుడు, ఎక్స్ మిలిటరీ మ్యానే పోలీసుల వేధింపులకు గురి చేస్తే అతను సూసైడ్ చేసుకునే ప్రయత్నం చేశారంటే ఎంతగా టార్చర్ పెడుతున్నారో, ఈ టార్చర్ ఏ రీతికి చేరిందో అర్థమవుతుంది. అది గతంలో పోలీసులు అధికారుల మెప్పు కోసం పనిచేసేవాళ్ళు, ఇప్పుడు రాజకీయ నాయకుల మెప్పు కోసం పనిచేసి ఎవరిని టార్గెట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచించి టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఇది కరెక్ట్గా తగిన చర్య కాదు, ఇది కరెక్ట్ కాదు, నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే మా ముందున్న కర్తవ్యం అతన్ని కాపాడుకోవడమే. అందరం ఇక్కడి నుంచి హైదరాబాద్ షిఫ్ట్ చేయాలా ఏందనేది ఆలోచిస్తున్నాం. ఖచ్చితంగా కూడా ఇలాంటి చర్యలు బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది మంచి చర్య కాదు. సిపి దృష్టిలో కూడా తీసుకెళ్లారు, మా జిల్లా అధ్యక్షులు పదే పదే తీసుకెళ్ళినా. ఇది పోలీసులు కేవలం రాష్ట్రం మొత్తం, ఇది ఒక్క నియోజకవర్గమే కాకుండా ప్రతి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను వేధించడం, కేసులు పెట్టడం, హింసించడం, లొంగదీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇది ఉవ్వెత్తున తిరిగి లేచి ఉద్యమంగా మారి మీ మీదకే రివర్స్ వస్తుంది. ఇది ఖచ్చితంగా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పరిపాలన వదిలేసి పోలీసులు ముందు పెట్టి నడిపించుకునే పరిస్థితి ఉంది. ఇది ఎంతో కాలం నడవదు. ఖచ్చితంగా మేమందరం కూడా అతనికి కార్యకర్తలకు, ఇలాంటి కార్యకర్తలకు అండగా ఉండడమే మా ప్రధాన ఉద్దేశం. వారిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మేమందరం ఇక్కడ రావడం జరిగింది. అందరూ మహిళలందరూ బతుకమ్మ పండుగ సంబరాల్లో ఉన్నప్పటికీ మా కార్యకర్త ఇబ్బందులు ఉన్న అందరూ అక్కడ వదిలేసి ఇక్కడికి వచ్చి చూసుకోవడం జరుగుతుంది. ఇది మంచి పరిణామం కాదు. పోలీసులు ఇప్పటికైనా మీరు గతంలో చెప్పారు, మా వాళ్ళు, మా అన్న చెప్పాడు, అక్క చెప్పింది, ఫ్రెండ్లీ పోలీస్గా బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళ పాలన ఫ్రెండ్లీ పోలీస్ అనే దాన్ని ముందు తీసుకొచ్చినటువంటి దాన్ని మీరు మర్చిపోయి ఫ్రెండ్లీ కాంగ్రెస్ ఆ ఉద్దేశాన్ని, ఆ నియమాల్ని పాటిస్తున్నటువంటి మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. ఎక్కడికక్కడ సమ్మెలు, ధర్నాలు చేస్తాం. ప్రెస్లో క్లియర్గా మాట్లాడతాం. ఇది తీవ్రంగా పరిగణిస్తూ బీఆర్ఎస్ పార్టీ.